వీరందరూ సమాజంలో బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగసావణి గారిని వేదిక మీదికి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము మండల్ కోప్ ముకీద్ గారు ఎక్కడ ఉన్నా వేదిక వేదిక దగ్గర గ్రామసభ కోర్చున్నాము మండల్ కోట్ ముకీద్ గారు పిఏసీ అలాగే జడ్పీహెచ్ఎస్ విద్యా కమిటీ చైర్మన్ కట్నీ భోగ్రావాణి గారికి సాల్వా కార్యక్రమం చేయాల్సిందిగా కోరుచున్నాము మేడం వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క పెద్దలకు సన్మానం చేయాల్సింది ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకుడు సుతారి తిరుపతి రెడ్డి గారు డబ్బులు అందరి దగ్గర ఉంటాయి గాని మీ యువతులు కనంటే చాలా రోజుల తర్వాత మా అల్లిపూర్కు ఒక కళ వచ్చేసింది మా అక్క రావడం మా అదృష్టం అక్క కూడా చాలా సందర్భాలలో చెప్పింది ముందు కూడా యువత ఉంటే అల్లీపూర్ గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి వాలీబాల్ కాంపిటీషన్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది మా అందరూ ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారు అబ్బా తరు స్టార్ట్ చేయండి అన్నట్టు చూస్తూ ఉన్నారు కొంచెం కాలాతీతమైంది ఎందుకంటే గౌరవ అతిథులందరూ వస్తారని కొంచెం వాళ్ళ కోసం మనం మర్యాదగా వెయిట్ చేస్తాం కదా సో అందుకోసం లేట్ అయింది అందుకే నా ఒక్కదాని ప్రసంగం ఉంది గౌరవ అతిథులందరూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం అంటే దానికి కర్త కర్మ క్రియ సోదరుడు తిరుపతి రెడ్డి గారికి అదేవిధంగా నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి యూజువల్గా అయితే కలెక్టర్ గారు అదేవిధంగా అడిషనల్ ఎస్పి గారు ఎంఆర్ఓ గారు వీరందరూ రావాల్సి ఉంది కానీ అనుకోని కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళ మీటింగ్ అయితే కూర్చున్న కాడ ఆడడమేమో ఇట్లాంటి ఫిజికల్ యాక్టివిటీస్ ఉండవేమో అని అన్నారు నిజం అనిపించింది ఒక్క నిమిషం ఎందుకంటే నేను కూడా యాజ్ ఏ పేరెంట్ గా మా పిల్లల పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వెళ్తా ఉంటాను పేరెంట్స్ ఒక్కటే అడుగుతూ ఉంటారు మా బాబుకి ఇంగ్లీష్ స్పీకింగ్ సరిగా రావట్లేదండి మా బాబుకి ఇందులో మార్క్స్ తక్కువ వస్తున్నాయి ఇందులో మార్క్స్ తక్కువ వస్తున్నాయని అడుగుతారు కానీ చాలా వరకు పేరెంట్స్ ఫిజికల్ యాక్టివిటీస్ ఉన్నాయా స్కూల్లో అని చూడరు ఏ మా మా బాబు స్కూల్లో ఇంత అండి ఫీజు చాలా ఎక్కువ అండి మంచిగా మెయింటైన్ చేస్తారండి ఇవి బాగుంటాయండి అవి బాగుంటాయండి ఇంగ్లీష్ చెప్తారండి అది చెప్తారండి అంటారు కానీ యాక్టివిటీస్ నేర్పిస్తారండి మంచి నాట్యం నేర్పిస్తారా శ్లోకాస్ నేర్పిస్తారా యాక్టివిటీస్ నేర్పిస్తారా స్లోకాస్ ఇవన్నీ కూడా ఈ ఎనర్జీ గొంతులో మన లోపల నుంచి అవయవాలకు ఎనర్జీనిచ్చేవి శక్తినిచ్చేవి ఇప్పుడు వాలీబాల్ ఫుట్బాల్ ఇవన్నీ మన అంగాలకు శక్తిని అంటే కాళ్ళు చేతులు ఫిజికల్ ఫిట్నెస్ శారీరకంగా శక్తినిస్తే మానసికంగా శక్తినిచ్చేవి అవి మరి అవి ఎందుకు చేర్చుతున్నారు మేడం అంటే అవి సో అవేవి అడగట్లేదు పేరెంట్స్ ఎవరు కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది అవి కదా మేము అడగాల్సింది ముందుగా అడగాల్సింది మరి ఫిజికల్ యాక్టివిటీస్ ఇప్పటి కాలం పిల్లల్లో ఉంటున్నాయా లేదా అని అడగాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది ఈ రోజున మరి అల్లీపూర్ గ్రామంలో ఇంతకు ముందు మేము మంచి క్రికెట్ టోర్నమెంట్స్కి వచ్చాము అల్లిపూర్ గ్రామం అంటేనే ఎప్పుడు కూడా ఫిజికల్ యాక్టివిటీస్కి పెద్దపీట వేస్తూ ఉంటుంది చాలా సంతోషంగా అనిపించింది ఈరోజు మరొకడుగు ముందుకేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తంగా వాలీబాల్ అసోసియేషన్ అల్లిపూర్లో చాలా సంవత్సరాలకు ముందే ప్రారంభమైంది మధ్యలో ఒక మూడు నాలుగు సంవత్సరాలు అని కొన్ని కొన్ని కారణాల వల్ల కోవిడ్ వచ్చింది అవన్నీ జరిగిపోయాయి కాబట్టి కంటిన్యూ చేయలేక మళ్ళీ ఇప్పుడు పునః ప్రారంభం జరుగుతూ ఉంది ఈ ప్రారంభం చాలా గట్టిగా ఉండాలని ఖచ్చితంగా నిర్విఘ్న ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగుతూ స్టేట్ లెవెల్కి వెళ్ళాలని స్టేట్ మొత్తాన్ని అల్లిపూర్ తీసుకురావాలని మరి ముఖ్యంగా కోరుకుంటున్నాము ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి వచ్చినటువంటి తమ్ముళ్ళందరికీ కూడా విషు ఆల్ ది బెస్ట్ గెలవడం గెలవకపోవడం మనకు అవసరం లేదు ఆడవా లేదా ఆడదే ముఖ్యం తమ్ముడు ఇక్కడ నుంచి వచ్చింది మీరు ఓ కరీంనగర్ సంతోషం మరి మా అల్లిపూర్ వాళ్ళ గెలుస్తారేమో కరీంనగర్ కాదు ఏ మాట నిలబెట్టాలబ్బా అల్లిపూర్ ముందే వాళ్ళ ముందు అయ్యే వీళ్ళు పోజు కొడుతున్నారు అన్నట్టు చూస్తున్నారు నిలబెట్టాలి సరే ఎవరైతే ఏంటి కానీ అందరూ మన వాళ్ళే ఇన్స్పైర్ అవుతున్నారు ఆ పిల్లలు కూడా ఇన్స్పైర్ అవుతున్నారు మేము ఆడాలన్నటువంటి తపన వాళ్ళలో కూడా వస్తుంది డెఫినెట్గా ఈ యొక్క ప్రోగ్రామ్ ఈ ఇరవై ఏడు జట్లకు మాత్రమే కాకుండా ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది కొంతమంది అనుకుంటారు ఏముంది క్రికెట్ ప్రోగ్రామ్ పెడితే ఏముంది వాలీబాల్ పెడితే ఏముంది ఏమొస్తుంది అప్పుడు మందం ఆడెళ్ళిపోతారు అనుకుంటారు కానీ దీని ఇంపాక్ట్ చాలా పెద్దగా ఉంటుంది ఇప్పుడు తిరుపతిలో చేస్తూ ఉన్నారు ఇంకొకరు ముందుకు వచ్చి ఇంకో కాంపిటీషన్ అని చేస్తారు అట్లా పెరుగుతా పోతా ఉంటుంది సో దాని ఇంపాక్ట్ అనేది పెద్దగా ఉంటుంది చేసే చిన్న పని అయినా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది కానీ ఇది ఒక బృహత్ కార్యక్రమం నేను అనుకుంటున్నాను అందులో నన్ను భాగస్వామ్యం చేసినందుకు గాను మరొక్కసారి అసోసియేషన్ సభ్యులందరికీ గౌరవ సభ్యులందరికీ పన్న గురువరి ఎలా మర్చిపోతాం అఫీషియల్గా ట్రైనర్స్ ఉన్నారు వారందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము ఎందుకంటే మీరు లేకపోతే మేము ఉండము మీరు లేకపోతే వీళ్ళు ఉండరు మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమ్మసుమాంజలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నా ముందుండి నడిపిస్తున్నటువంటి అన్న తిరుపతన్న గారికి మరొక్కసారి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో నాకు ఇంత మంచి భాగం కల్పించినందుగాను మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు విష్యూ ఆల్ ద బెస్ట్ నాన్న థ్యాంక్